అండ్ ట్యాప్స్ కానీ కమోడ్స్ కానీ టోటల్ మొత్తం అంతా కూడా సిరా అయితే తీసుకున్నారు వీళ్ళు. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు ముప్పై ఇంటూ యాభై రెండు కొలతలతో ఉన్న ఒక మంచి ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు అయితే చూపించబోతున్నాను. దీంట్లో మనకి టూ బెడ్రూమ్స్ అయితే వచ్చాయి. Hall, puja room, kitchen, dining area, wash area, common toilet ఇలా అన్నీ కూడా ఇచ్చారు ఇందులోని. అండ్ చాలా మంచి లొకేషన్లో ఉంది. గ్రౌండ్ వాటర్ కానీ ఏరియా కానీ చాలా బాగుంటుంది. సో డీటెయిల్స్ అన్ని కూడా చెప్తాను ఈ వీడియోలో. ప్రైస్ ఎంత, ఎక్కడుంది, ఏంటి ఇలా అన్న చెప్తాను. అండ్ ప్లానింగ్ కూడా ఇస్తాను. పూర్తి వరకు చూడండి, డెఫినెట్గా యూస్ అవుతుంది మీకు ఈ వీడియో అనేది. స్థలం మొత్తం అంతా కూడా నూట డెబ్బై ఆరు గజాలు ఉంటుంది. సెంట్ల పరంగా చూసుకున్నట్లయితే కనుక త్రీ పాయింట్ సిక్స్ సెంట్స్ అయితే వస్తుంది. ఈస్ట్ ఫేసింగ్ సైడే మనకి పార్కింగ్ ఏరియా అయితే ఇచ్చేసారు చూడండి. అండ్ ఈశాన్యం వలన బోర్ అయితే ఉంటుంది. డైరెక్ట్గా మోటార్కి అయితే కనెక్షన్ ఇచ్చేసారు. Panchayat water connection, ground water connection కూడా ఉంటుంది. టాప్లో అంతా కూడా పీవీసీ సీలింగ్ ఇచ్చేసారు చూడండి. అండ్ మెట్లు కూడా బాగా ఇచ్చారు. విడ్త్ అనేది చూసుకున్నట్లయితే కనుక త్రీ ఫీట్ విడ్త్ అయితే వచ్చేసాయి. మెట్ల ల్యాండింగ్ కిందే ఉంది వాష్ ఏరియా అనేది. మెయిన్ డోర్ కూడా డబల్ డోర్ ఇచ్చారు, టేక్ డోర్ ఫ్రెండ్స్ ఇది. అండ్ ఇది నాలుగు అడుగులు ప్లేస్ వదిలేశారు. కామన్ టాయిలెట్ కూడా ఇచ్చారు చూడండి పక్కన. చూపిస్తున్నాను చూడండి మీకు క్లియర్గానే. సో ఇక్కడ ఒక వాష్ బేసిన్ అయితే ఇచ్చేసారు. మొత్తం ట్యాప్స్ అట్లాగే మనకి కమోడ్స్ మొత్తం అన్ని కూడా సెరా కంపెనీ యూజ్ చేశారు వీళ్ళు. Out side common toilet friends ఇది. లోపల రెండు ఇచ్చారు, అది కాకుండా బయట ఇది కామన్ టాయిలెట్. ఇది చాలా డీసెంట్గా ఉంటుంది ఇల్లు మొత్తం అంతా కూడా అనేది. నార్త్ సైడ్ ఇచ్చిన గుమ్మం ఇది. అదే ఇది మనకి అంకణాల పరంగా చూసుకున్నట్లయితే కనుక ఇరవై రెండు అంకణాలు అయితే ఉంటుంది. డబల్ డోర్ ఇచ్చారు. పాలిషింగ్ ఈరోజే చేయించారు, అందుకే మీకు అవుట్ సైడ్ వ్యూ అయితే చూపించలేకపోయాను. డబల్ డోర్ ఇచ్చారు మెయిన్ డోర్ అనేది. ఇది హాల్ ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు మనం చూస్తుంది పది తొమ్మిది ఇంటూ పద్నాలుగున్నర సైజులో పెద్ద హాల్ అయితే ఇచ్చారు చూడండి. సీలింగ్ కూడా మనకి ఇక్కడ జిప్సమ్ సీలింగ్ ఇచ్చారు. మొత్తం కోవ్ లైటింగ్ కానీ ప్రొఫైల్ లైటింగ్ కానీ ఇలా చాలా ఇచ్చారు చూడండి. టూ ఫ్యాన్స్ అయితే పెట్టుకోవచ్చు ఇందులోని. విండోస్ అన్నీ కూడా స్లైడింగ్ ఇచ్చేసారు. ఇది టీవీ యూనిట్. ఇది ఇప్పుడు మనం చూస్తుంది. బ్యాక్గ్రౌండ్ మొత్తం అంతా కూడా మనకి పీవీసీ ప్యానల్స్ అయితే ఇచ్చేసారు. ఉత్తరం పక్కన గుమ్మం అది ఒక విండో కూడా ఇచ్చారు. కింద ఒక త్రీ డ్రాస్ అయితే వచ్చేసాయి. ఇది గ్లాసీ ఫినిషింగ్ టైప్ లామినేట్. ఇక్కడ బ్యాక్గ్రౌండ్ యూజ్ చేసింది మొత్తం అంతా కూడా ఇది గ్లాసీ ఫినిషింగ్ టైప్ లామినేటే.
బ్యాక్ సైడ్ అంతా కూడా వర్క్ అంతా కూడా ప్యానలింగ్ వర్క్ అది. ఈ పక్కన చూసుకున్నట్లయితే డైనింగ్ ఏరియా అయితే వచ్చేసింది. పదకొండు అడుగులు పొడవు ఉంటుంది, తొమ్మిది అడుగులు వెడల్పు ఇచ్చేసారు. మనం ఈజీగా ఒక ఎయిట్ సీటర్స్ డైనింగ్ టేబుల్ వేసుకున్నా కూడా సరిపోతుంది, ఇరుగ్గా అయితే ఏముండదు అక్కడ. అక్కడ సౌత్ సైడ్ డోర్ అది. అండ్ కిచెన్ ఓపెన్ కిచెన్ ఇచ్చేసారు. పక్కనే మనకి పూజ రూమ్ కూడా వచ్చేసింది చూడండి. సో పదండి ఒకసారి పూజ రూమ్ చూద్దాము. ఇదంతా కూడా కిచెనే. సో పూజ రూమ్ సైజ్ గురించి కనుక మనం మాట్లాడుకున్నట్లయితే కనుక ఆరు ఇంటూ మూడున్నర సైజులు అయితే ఉంటుంది పూజ రూమ్ అనేది. ఫ్రంట్ డోర్ కూడా మనకి సిఎన్సి కట్ డిజైన్ ఇచ్చేసారు చూడండి. ఏడు అడుగులు వెడల్పు ఉంటుంది, పదిన్నర అడుగులు పొడవు అయితే ఉంటుంది కిచెన్ వచ్చేసరికి. వైట్ అండ్ గ్రే కలర్ కాంబినేషన్లో గ్లాసీ ఫినిషింగ్ టైప్ లామినేట్ అయితే ఇక్కడ వాడడం జరిగింది వీళ్ళు. ఈస్ట్ సైడ్ అయితే విండో అయితే ఏమీ లేదు, ఓన్లీ సౌత్ సైడ్ మాత్రమే తీసుకున్నారు. సో ఈ ఇల్లు అనేది ఎక్కడుంది ఏంటి అని చెప్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చూస్తున్న ఈ హౌస్ వచ్చేసరికి మన కాకినాడ పనసపాడులో అయితే ఉంటుంది. ఈ ఏరియాలో మనకి పొల్యూషన్ ఉండదు అండ్ గ్రౌండ్ వాటర్ కూడా ఎక్సలెంట్గా అయితే ఉంటుంది. అండ్ మనకి ఢిల్లీ పబ్లిక్ స్కూల్ రోడ్డు ఉంటుంది చూసారు కదా, ఆ రోడ్డుకు కూడా చాలా దగ్గరగా అయితే ఉంటుంది ఇది. మెయిన్ గ్రౌండ్ వాటర్ అనేది చాలా బాగుంటుంది. జస్ట్ ఒక ట్వంటీ ఫీట్ డెప్త్లోనే మనకి మంచినీళ్ళు అయితే పడుతూ ఉంటాయి ఈ ఏరియాలోని. సో గోలా టైప్ అయితే ఇచ్చారు ఇక్కడ హ్యాండిల్ అనేది. వైట్ స్మోకీ గ్లాస్ ఇచ్చారు ఇక్కడ. కిందంతా కూడా స్టోరేజే. బాస్కెట్స్ కూడా ఎస్ఎస్ బాస్కెట్స్ అయితే ఇచ్చారు. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇవి కట్లరీ ఐటమ్స్ పెట్టుకోవడం కోసం. సో ప్లేట్స్ అని కప్స్ అని ఇట్లాంటివి పెట్టుకోవడం కోసం మొత్తం అంతా కూడా స్టోరేజ్ ఇది. అండ్ దీనికి మీరు లోన్ కూడా పెట్టుకోవచ్చు. Eighty to eighty five percent వరకు మీకు లోన్ కూడా అవైలబుల్గా అయితే ఉంటుంది మీ ప్రొఫైల్ బేస్ చేసుకోండి. ఇది కిచెన్ కదా. అండ్ డైనింగ్ ఏరియా దగ్గర చూసుకున్నట్లయితే కనుక చిన్నది క్రాకరీ యూనిట్ అయితే ఇచ్చేసారు. హ్యాండ్ వాష్ చేసుకోవడానికి వాష్ బేసిన్ కూడా ఇచ్చారు. ఇల్లు అయితే మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్. క్వాలిటీగా కన్స్ట్రక్షన్ చేశారు. కలర్ సెలెక్షన్స్ కూడా చాలా నీట్గా అయితే చేశారు వీళ్ళు. లోపల ఇన్సైడ్ మొత్తం మ్యాక్సిమం మనం చూసుకున్నట్లయితే ఇదంతా కూడా లైట్ గ్రే కలర్ ఇది. ఇన్వర్టర్ కనెక్షన్ ఇచ్చేసారు అక్కడ. గుమ్మాలు కూడా ఇక్కడ గ్రానైట్ యూజ్ చేశారు చూడండి. తొమ్మిది అంగుళాల గోడ ఇది, అవుట్ సైడ్ గోడ కాబట్టి తొమ్మిది అంగుళాలు ఇచ్చేసారు. మనకి ఆ పక్కన ఈ పక్కన కూడా ఫ్రేమింగ్ వచ్చింది. టూ ఫీట్ అయితే వదిలేశారు. ఈ పక్కన ప్లేస్ వచ్చేసరికి టూ ఫీట్ ఉంటుంది సౌత్ సైడ్ అది. సో చిన్నగా ఇచ్చారు క్రాకరీ యూనిట్ అనేది. ఇదిగోండి, ఇది సిరా కంపెనీదే. ట్యాప్ కూడా సిరా తీసుకున్నారు.
పదండి లోపలికి అయితే వెళ్దాము. అండ్ నేను ఇస్తున్న ఇన్ఫర్మేషన్ అనేది మీకు నచ్చుతుంది అనుకున్నట్లయితే కనుక తప్పకుండా ఈ వీడియో అనేది లైక్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ ఇంకా ఎవరైనా చేసుకోకపోతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైవ్ ల్యాక్కి చాలా దగ్గరలో అయితే ఉన్నాం మనం. సో కలర్స్ అన్నీ కూడా చాలా డీసెంట్ కలర్స్ అయితే యూజ్ చేశారు. Grey and white colour combinations try చేశారు మ్యాక్సిమం చాలా వరకు. ఇక్కడ సీలింగ్ అంతా కూడా ఎల్లో కలర్ కోలైటింగ్ ఇది. అండ్ దీనికి ఒక అటాచ్డ్ బాత్రూమ్ ఎక్కడైతే ఇచ్చారు. టోటల్ రూమ్ సైజ్ గురించి కనుక మనం మాట్లాడుకున్నట్లయితే కనుక పద్దెనిమిది ఎనిమిది పొడవు ఉంటుంది, పదకొండు నాలుగు వెడల్పు ఉంటుంది. ఇందులోనే బాత్రూమ్ కూడా ఇచ్చారు వీళ్ళు. రూమ్ అయితే పెద్దగానే ఉంది. ఇది వార్డ్రోబ్, ఇది ఓపెనబుల్ డోర్స్ అయితే ఇచ్చారు. లోపల చూసుకున్నట్లయితే కనుక చూపిస్తున్నాను ఉండండి. సిమెంట్ బల్లలు అయితే ఇచ్చేసారు. విండోస్ కూడా మనకి టూ విండోస్ ఇవ్వడం వల్ల వెంటిలేషన్ కూడా చాలా బాగుంది. ఒకసారి దీనికి ఇచ్చిన బాత్రూమ్ చూపిస్తున్నాను చూడండి. బాత్రూమ్స్ దగ్గర చూసుకున్నట్లయితే డోర్స్ అయితే మనకి డబ్ల్యూపీసీ అయితే వాడారు. ఇది బాత్రూమ్. ఇది నాలుగు అడుగులు వెడల్పు ఉంటుంది. పొడవు వచ్చేసరికి ఆరు మూడు అయితే తీసుకున్నారు. అండ్ ట్యాప్స్ కానీ కమోడ్స్ కానీ టోటల్ మొత్తం అంతా కూడా సిరా అయితే తీసుకున్నారు వీళ్ళు. టైల్స్ కూడా two by four size tiles use చేశారు కాబట్టి లుక్ కూడా చాలా బాగుంది. ఇదిగోండి చూపిస్తున్నాను చూసుకోండి. సో చూసారా, మొత్తం అన్నీ కూడా మనకి ట్యాప్స్ ఇవన్నీ కూడా సెరా కంపెనీవే. సో పదండి ఒకసారి బయటకైతే వెళ్దాము. అండ్ ప్రైస్ కూడా ఎంత చెప్తున్నారు ఏంటి అని చెప్తున్నాను చూడండి. ఇంకొక రూమ్ కూడా ఉంది, అది కూడా చూడండి. లోపుని నేను ప్రైస్ అయితే చెప్తున్నాను మీకు. ప్రైస్ వచ్చేసరికి వీళ్ళు ఇలా చెప్పడం అయితే కనుక ఎనభై రెండు లక్షలు అయితే చెప్తున్నారు. ఈ ఎయిటీ టూ ల్యాక్స్ ప్రైస్ అనేది ఫిక్స్డ్ అమౌంట్ అయితే ఏం కాదు ఫ్రెండ్స్, ఇది ఇంకా తగ్గిస్తామని కూడా అంటున్నారు. సో ఎవరైనా తీసుకుందాము అనుకున్నట్లయితే కనుక డిస్క్రిప్షన్లో నెంబర్ అయితే పెట్టాము ఛానల్ సంబంధించింది, ఒకసారి చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. ఒకరోజు ముందైతే కాంటాక్ట్ అవ్వండి ఆ నెంబర్కి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం పదండి ఇప్పుడు. సో ప్రైస్ అనేది ఓనర్ ఏ ప్రైస్ చెప్పారో అదే ప్రైస్ మీకైతే చెప్తున్నాము. ప్రైస్ కూడా ఇంకా తగ్గిస్తారు. అండ్ ఇప్పుడు వీడియో చూస్తున్న వాళ్ళు కూడా ఎవరైనా వాళ్ళ ప్రాపర్టీ అనేది ఏదైనా సేల్ చేద్దాము ఏపీ లేదా తెలంగాణలో ఎక్కడి నుంచి అయినా కూడా అనుకున్నట్లయితే కనుక తప్పకుండా మమ్మల్ని అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. నెంబర్ డిస్క్రిప్షన్లోనే ఉంటుంది చూడండి. అండ్ ఈ రూమ్ కూడా సేమ్ దానిలానే ఉంటుంది. పది తొమ్మిది వెడల్పు ఉంటుంది, పద్దెనిమిది ఎనిమిది పొడవు అయితే ఉంటుంది. ఆ చివరిన బాత్రూమ్ ఇచ్చేసారు. సీలింగ్స్ అయితే చాలా నీట్గా అయితే ఉన్నాయి చూడండి. లైట్ గ్రీన్ కలర్ అయితే యూజ్ చేశారు ఈ పక్కన.
అండ్ ఇది వార్డ్రోబ్, ఇది ఓపెన్ బుల్ డోర్స్తో తీసుకున్నారు. ఒక సిక్స్ సెక్షన్స్ అయితే వచ్చేసాయి. విండోస్ కూడా మనకి కొంచెం పెద్ద సైజ్ అయితే యూజ్ చేశారు చూడండి ఇక్కడ వీళ్ళు. నాలుగు బై ఆరు సైజ్ విండోస్ ఇవి, కొంచెం పెద్దవి ఇచ్చారు ఇక్కడ సైడ్స్ యూజ్ చేసినవి. ఇది బాత్రూమ్, ఇది చూపిస్తున్నాను చూసుకోండి ఒకసారి. సో చూస్తున్నారు కదా, ఇది కూడా మనకి నాలుగు బై ఆరు సైజులు అయితే ఉంటుంది. పక్క వాస్తు ప్రకారం కన్స్ట్రక్షన్ చేశారు ఫ్రెండ్స్ హౌస్ మొత్తం అంతా కూడా. గీజర్ సంబంధించిన పాయింట్లు, అట్లాగే ఇన్వర్టర్ సంబంధించిన కనెక్షన్లు ఇవన్నీ కూడా ఇచ్చేసారు ముందుగానే. అండ్ ఇంకొక చిన్న ఇంపార్టెంట్ విషయం ఫ్రెండ్స్, ఏం లేదు, నిన్న మనం ఒక వీడియో అయితే అప్లోడ్ చేసాము త్రిప్లెక్స్ విల్లా హైదరాబాద్లోది. ఎవరైనా చూడలేదు అనుకున్నట్లయితే కనుక ఈ వీడియో ఎండింగ్లో ఆ వీడియో లింక్ అయితే పెడతాను, లేదు అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. తప్పకుండా మిస్ అవ్వకుండా చూడండి. త్రిప్లెక్స్ విల్లా చాలా అంటే చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారు. సో కొంతమందికి అప్డేట్స్ అయితే రాలేదు ఆ వీడియోకి సంబంధించి. ఎవరైనా చూడలేదు అనుకుంటే ఒకసారి ఆ వీడియో కూడా చూడండి, చాలా బాగుంటుంది, మీకు నచ్చుతుంది తప్పకుండా ఆ విల్లా అనేది. అండ్ ఇదంతా వాష్ ఏరియా. సో మెట్ల ల్యాండింగ్ కింద అయితే తీసుకోలేదు. టాయిలెట్ వచ్చేసరికి ఆ పక్కన మనకి నార్త్ సైడ్కి అయితే ఇచ్చేసారు, నార్త్ వెస్ట్ కార్నర్లోని. సో పైకి అయితే వెళ్తున్నాం మనం.
ముప్పై ఇంటూ యాభై రెండు ప్లానింగ్ అనేది ఈ ప్యాటర్న్లో అయితే ఉంటుంది. ఒకసారి మీరు స్క్రీన్ అనేది రొటేట్ చేసి చూడండి, మీకు కొంచెం క్లియర్గా అయితే అర్థమవుతుంది. సో స్టార్టింగ్ చూసుకున్నట్లయితే కనుక కార్ పార్కింగ్ ఏరియా అయితే ఇచ్చారు. ఇదిగోండి, ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా. ఆ తర్వాత మనం హాల్లోకి అయితే వచ్చేస్తాము. లెఫ్ట్ సైడ్ వచ్చేసరికి మనకి కిచెన్, పూజ రూమ్ ఉంటుంది, డైనింగ్ ఏరియా ఇవన్నీ కూడా. సో మాస్టర్ బెడ్రూమ్కి ఒక అటాచ్డ్ బాత్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్కి ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంటుంది. సో ఓవరాల్గా ప్లానింగ్ అనేది ఈ ప్యాటర్న్లో ఉంటుంది. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది రైట్ తీసుకున్నారు కదా. మీకు ఇంకా ఏదన్నా ఒకవేళ సైట్ ఉండి అందులో పక్క వాస్తు ప్రకారం మంచి ప్లాన్స్ కావాలి, మోడల్గా ఉండాలి అండ్ వాస్తు ప్రకారం ఉండాలి, బడ్జెట్ రేంజ్లో అనుకుంటే వీడియో కింద మన ఛానల్ నెంబర్ ఉంటుంది కదా, దానికి కాంటాక్ట్ అవ్వండి.
సో రైట్ పైకి అయితే వచ్చేసాం మనం ఇప్పుడు. సో పైకి రాగానే మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక nine by twelve size pillars కనబడుతున్నాయి. టోటల్గా కాలమ్స్ అన్నీ చూసుకున్నట్లయితే కనుక ఒక ట్వెల్వ్ కాలమ్స్ అయితే వచ్చేసాయి. ఆ కార్నర్లో వాటర్ ట్యాంక్ కూడా ఇచ్చారు, ఆశీర్వాద్ కంపెనీది. ఫ్రంట్ రోడ్ కూడా చూసుకోండి, ఇది వచ్చేసరికి ట్వంటీ ఫీట్ రోడ్ ఇది. సో ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో అనేది మీకు నచ్చిందని నేనైతే అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి అండ్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైవ్ ల్యాక్కి చాలా దగ్గరలో అయితే ఉన్నాం మనం, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.